నమస్కారం, ప్రతిధ్వని కార్యక్రమానికి స్వాగతం. నిర్వాసితుల వెతలు చూడలేక ప్రాణత్యాగానికి సిద్ధపడ్డ రైతు సీతారామయ్య ఆవేదన రాష్ట్రం మొత్తాన్ని కదిలించింది. పోలవరం నిర్మాణం కోసం భూములు ఇచ్చినటువంటి ఇళ్లు కోల్పోయి కట్టుబట్టలతో నిలబడ్డ నిర్వాసితుల బాధల్ని కళ్ళకట్టింది. ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యాన్ని చర్చకు పెట్టింది. సీతారామయ్య ఆత్మహత్యాయత్నం. కానీ ఎందుకు ఈ దుస్థితి? గతంలో ప్రతిపక్ష నేతగా 5 ఏళ్లుగా ముఖ్యమంత్రి పోలవరం నిర్వాసిత ప్రాంతాల్లో పలు దఫాలుగా పర్యటించినటువంటి జగన్ ఇచ్చినటువంటి హామీలేంటి? వాటిలో ఎన్ని అమలయ్యాయి? ప్రస్తుతం పోలవరం నిర్వాసితులు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? మరో వరద సీజన్ ముంచుకొస్తున్న తరుణంలో నిర్వాసితులకు న్యాయం చేయడంలో ప్రభుత్వం ముందున్నటువంటి సవాళ్లేంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్నారు మంత్రి సీతారాం గారు, పోలవరం నిర్వాసితుల సంఘం కన్వీనర్, పిల్లి రామకృష్ణ గారు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు. ముందుగా సీతారాం గారు, గతంలో ప్రతిపక్ష నాయకుడిగా 5 ఏళ్లుగా ముఖ్యమంత్రి పోలవరం నిర్వాసిత ప్రాంతాల్లో చాలా దఫాలు పర్యటించారు.
చెప్పండి.
అసలు ఆయన ఇచ్చినటువంటి హామీలేంటి? వాటిలో ఎన్ని అమలయ్యాయి?
ఎన్నికల ముందండి జగన్మోహన్ రెడ్డి గారు నిర్వాసితులకి చాలా స్పెసిఫిక్గా కొన్ని హామీలు ఇచ్చాడు, వాగ్దానాలు చేశాడు. ఆయన దాంట్లో ఏంటంటే రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు 1,15,000 ఇచ్చారు ఎకరం భూమికి. వాస్తవంగా దానికి ఉండే సారం, ఆ భూమికి ఉండే పంట, ఆ పంటలో వచ్చే ఫలసాయం దీన్ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే అది 40-50 లక్షల రూపాయల విలువ కలిగిన భూములన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఏం చెప్పాడంటే, మా నాన్నగారు 1,15,000 ఇచ్చారు, దాన్ని నేనేంటంటే పెంచుతాను, 5.5 లక్షలు ఇస్తాను నేను దానికి అదనంగా, ఆ రకంగా మీరు ఎవరు ఆందోళన పడొద్దని ఆయన చెప్పాడండి. గతంలో ఇచ్చిన భూములకి 5.5 లక్షలు ఇవ్వటం అనేది ఒకటైతే, అసలు మొత్తం భూమికి అన్ని భూములకి కూడా 8 మండలాల్లో ఉన్న మొత్తం భూములకి ఖచ్చితమైన రేటు కట్టాలి. 2013 చట్టం ఒకటి ఉన్నది, అది సెంట్రల్ లెజిస్లేషన్, కేంద్ర ప్రభుత్వ చట్టం. దాని ప్రకారంగా అయితే మరి దాదాపు 30 లక్షలు 40 లక్షల రేట్లు ఉన్నాయి మరి. కానీ ఆ రూపంలో కాకుండా ఆయన ఏం చెప్పాడంటే 10.5 లక్షలు ఎకరానికి ఇస్తానని కూడా చెప్పాడు. తర్వాత మొదటి దశగా దాదాపు 8,000 మంది పైగా కుటుంబాలన్నింటినీ కూడా అక్కడి నుంచి లిఫ్ట్ చేసేసి నిర్వాసిత ప్రాంతాలు కాలనీలు కట్టించి వాళ్ళందరికీ కూడా సర్వసమగ్రమైన ప్యాకేజీ అమలు జరుపుతానని కూడా వాగ్దానం ఇచ్చాడు. చూస్తుంటే ఏ ఒక్క వాగ్దానం కూడా ఆయన అమలు జరపలా. ఇప్పుడు ఎప్పుడైతే కాఫర్ డ్యాము 41 మీటర్లు ఎత్తు కట్టేశారో మొత్తం నీరు ఎగదన్నేసి వెనక్కి బ్యాక్ వాటర్ వచ్చేసి భద్రాచలం దాకా పెద్ద ఫ్లడ్ వచ్చేసి అల్లూరి సీతారామరాజు జిల్లాలో 5 మండలాలు, తర్వాత ఇటు ఏలూరు జిల్లాలో 3 మండలాలు, మొత్తం 8 మండలాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున ఫ్లడ్ వచ్చి దాదాపు 400 గ్రామాలు ఒక నెల రోజుల పాటు ముంపుకి గురైనాయి. కానీ 22 సంవత్సరంలో కానీ 23వ సంవత్సరంలో కానీ ఆయన పర్యటన చేసి అప్పుడు కూడా వాగ్దానాలు ఇచ్చాడు. కానీ గతంలో ఏం అమలు జరపలేదు సరికదా. బాగా ఈ ఫ్లడ్ ఫలితంగా ప్రజలందరూ కూడా ఏంటంటే అక్కడ కొండలు గుట్టలు ఉన్నాయి కాబట్టి అడవుల్లోకి పోయి తలదాచుకున్న పరిస్థితి.
ఈ తలదాచుకున్న వేలాది కుటుంబాలకి, ఈ ప్రజలకి ఎవరికీ కూడా ఆయన తక్షణ సహాయం కూడా చేయలేదు. ఒక 5 కేజీలు బియ్యం, కొన్ని తాత్కాలికమైన కొన్ని విషయాలు ఇవ్వటం, 2000 రూపాయలు ఇస్తా అని చెప్పటం, ఇది తప్పితే ఎక్కడ కూడా నష్టపరిహారాలు ఇవ్వలేదు. ఈ ప్యాకేజీలు ఏవి కూడా అమలు జరపలేదు. ఆ రకంగా ఈ 5 సంవత్సరాల నుంచి ఈ నిర్వాసితులు తీవ్రమైన కడగండ్లన్నీ అనుభవించారు, మామూలు వర్ణనాతీతమైనవి. బహుశా మాకు తెలిసినంత వరకు మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈ ప్రాజెక్టు ద్వారా నష్టపోయిన ప్రజల్ని చూస్తే కడు దయనీయంగా ఉన్నది. గతంలో ఏ ప్రాజెక్టుల కన్నా ఈ రోజున కంటి ముందు ఏ ప్రకృతి వైపరీత్యాలు కానివ్వండి, ఇతర సమస్యలు కానివ్వండి, ఏ సందర్భంగా కూడా ఇన్ని వేల కుటుంబాలు తీవ్రమైన క్షోభ, ఆందోళన, సర్వం కోల్పోయి ఈ రోజున భవిష్యత్తు ఏమిటి అనే పరిస్థితిలో తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. దానికి అనుగుణంగానే ఈ కాలంలో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళనలు, ఉద్యమాలు, మేము పాదయాత్రలు అనేకం కూడా జరిగాయండి.
రామకృష్ణ గారు, అంటే మీరు నిరంతరం polavaram project ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తుంటారు. అక్కడ నిర్వాసితులు ప్రస్తుతం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు?
ఈ ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న 5 మండలాలు, ఏలూరు జిల్లాలో ఉన్న 3 మండలాల్లో నిర్వాసితులు పరిస్థితి దయనీయమైన పరిస్థితిలో ఈరోజు కనబడుతుంది. ప్రధానంగా ఈరోజుకి గూడు గూడు, తాగటానికి మంచినీరు, తినటానికి తిండి అనేది మానవుడు బతకటానికి కనీసమైన వసతులు, కనీసమైన సౌకర్యాలు. ఒకప్పుడు polavaram project కట్టకముందు గోదావరి పక్కన గోదావరి నీరు తాగి ఆయా ఆరోగ్యాలతో బ్రతికిన ఆదివాసీ బిడ్డలు ఈరోజు కలుషితమైన వాటర్ తాగి చనిపోతున్న పరిస్థితి కూడా మనం ఈ కాలంలో చూస్తున్నాం. పోలవరం ప్రాంతంలో ఎవరైతే చదువుకున్న యువతీ యువకులు ఉన్నారో వాళ్ళకు ఉపాధి కల్పించాలి. అలాంటి ఉపాధి ఈ రోజుకి లేకుండా పోయింది. ఒకప్పుడు ఆ ప్రాంతంలో వ్యవసాయం చేసుకున్న నిర్వాసితులు ఈరోజు వ్యవసాయం చేయడానికే భయపడే పరిస్థితి కనబడుతుంది. కారణం, ఈరోజు పునరావాస కాలనీలకు వచ్చేసిన తర్వాత పై గ్రామాలకు వెళ్ళి వాళ్ళు వ్యవసాయం చేయాలంటే అటవీ శాఖ వాళ్ళ పర్మిషన్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిర్వాసితుల కోసం మేము ఉన్నాము, మేము కన్నాము, మేము చూసామని చాలా ఆర్భాటంగా ప్రకటన చేసిన ముఖ్యమంత్రి గారు అసలు నిర్వాసితుల గూడే పట్టించుకోవడం పరిస్థితి కనబడుతుంది. ఈ మధ్యకాలం ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో ఆ ప్రాంతం ఎమ్మెల్యే గారు దేవీపట్నం వచ్చిన సందర్భంలో పోలవరం నిర్వాసితుల సమస్యలు చెబుతుంటే అసలు వినకుండా వెళ్ళిపోయిన పరిస్థితి మనకు కనబడుతుంది. అంటే ఒక ప్రజాప్రతినిధిగా ఆ ప్రాంతంలో ఉన్న పేదలు, నిర్వాసితుల సమస్యల్ని విని ఆ సమస్యలకి పరిష్కార మార్గాలు చూపించాల్సిన ప్రజాప్రతినిధే మీకు అన్ని సమస్యలు పరిష్కారం అయ్యాయని చెప్పడం ఎంతవరకు సమంజసం అనేది మేము ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం. ఉదాహరణకి దేవీపట్నం మండలం ఉంది. దేవీపట్నం మండలంలో తాగటానికి మంచినీళ్ళు లేని పరిస్థితి. ఒక పక్కనేమో సత్యసాయి వాటరు ఉపయోగపడిద్ది అనేసి చెబుతున్నారు, కానీ 5 నుంచి 15 కిలోమీటర్లు వెళ్ళి వాటర్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఈరోజు కనబడుతుంది. ఇందుకూరుపేట అన్న గ్రామం ఇప్పుడు మండల హెడ్ క్వార్టర్గా ఉన్న ప్రాంతం. అలాంటి ప్రాంతంలో చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు 5 నుంచి 10 కిలోమీటర్లు వచ్చి అక్కడ నుంచి వాటర్ తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. అదే పునరావాస కాలనీ పక్క నుంచే సత్యసాయి వాటర్ పైప్ లైన్ వెళ్తుంది, కానీ ఆ పైప్ లైన్ వేయటానికి ప్రభుత్వాలకు ఈరోజు కూడా కనీసం పట్టించుకుని పరిస్థితి. ప్రజాప్రతినిధులు వచ్చిన ప్రతిసారి, అధికారులు వచ్చిన ప్రతిసారి ఈ వాటర్ సౌకర్యం కల్పించండి అని పదే పదే ఆదివాసీ బిడ్డలు అడుగుతున్నారు. కానీ దీని గురించి ఎక్కడా మాట్లాడట్లేదు. ఇక రెండోది, 18 సంవత్సరాలు నిండి అన్ని అర్హతలు ఉండి వాళ్ళకి ఈరోజు పరిహారం గురించి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆ ప్రాంత మంత్రులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఏమి మాట్లాడలేదు. గతంలో జలవనరుల శాఖ మంత్రిగా ఉన్న అంబటి రాంబాబు గారు ఈ ప్రాజెక్టు 2023-24 కల్లా పూర్తి చేస్తూ ఉన్నారు. 2024 వచ్చేసింది, మరి ప్రాజెక్ట్ ఎక్కడ పూర్తి అవ్వలేదు. ప్రాజెక్టు పూర్తి అవటం సంగతి తర్వాత, కానీ ఆ ప్రాజెక్టు కోసం సర్వం కోల్పోయిన ఆ ప్రాంత పేదలు, ఆదివాసుల గురించి మాత్రానికి ఏ మంత్రి మాట్లాడలేదు.
సీతారాం గారు, అంటే మొత్తం polavaram project కారణంగా ఎంతమంది నిర్వాసితులు అవుతున్నారు? వారికి R&R package పనులు అసలు ఏ స్థాయిలో ఉన్నాయి?
ఈ 8 మండలాల్లో కూడా 1,06,000 మంది నిర్వాసితులు అవుతున్నారు. ఈ వాళ్ళ భూమి కూడా 2 లక్షల ఎకరాల పైగా భూమి కోల్పోతున్నారు. ప్రభుత్వ లెక్కల ప్రకారంగా ఏంటంటే 21% కుటుంబాలకి మేము ఇప్పటికే రిహాబిలిటేషన్ చేసేసామని వాళ్ళ లెక్కలు చెబుతున్నారు. కానీ ఎక్కడ కూడా అక్కడ గ్రౌండ్ రియాలిటీస్ చూసినట్లయితే 6-7 వేల కుటుంబాలకి మించి అక్కడ కాలనీస్ ఏమి కట్టల. కాలనీస్ కట్టిందల్లా కూడా చూసినట్లయితే పోలవరం మండలం అంతా కూడా తీసుకుని వేరే చోట కాలనీలు కట్టించారు. తర్వాత దేవీపట్నం సంబంధించి కూడా ఆ గ్రామాలకి, అది 42 గ్రామాలండి. ఆ 42 గ్రామాలకి ఇందుకూరిపేట చుట్టూ, అంటే ఇప్పుడు కొత్త మండల కేంద్రం అవుతుంది, అక్కడ కట్టించారు. ఈ రెండు చోట్ల కూడా ఇప్పుడు ఇంతకుముందు రామకృష్ణ గారు చెప్పినట్టుగా అసలు కనీస సదుపాయాలు, మంచినీళ్ళు కానీ, వాడికి ఒక పని కానీ, తర్వాత భూమికి భూమి ఇవ్వడం కానీ ఏమీ లేవు. ఒక రకంగా వాళ్ళందరూ ఏం చెబుతున్నారంటే, మేము గోదావరి పక్కన ఇదివరకు ఆ ప్రభుత్వ సహాయం ఏం లేకుండా వందల సంవత్సరాల నుంచి మా పెద్దలు మేమంతా కూడా బతికాము. ఇప్పుడు మమ్మల్ని గట్టు మీద చేపలాగా మా బతుకు అయిపోయింది. ఇప్పుడు మాకు పనులు స్థానికంగా పనులు లేవు, మాకు ప్రభుత్వం ప్యాకేజీ అమలు జరపట్లేదు. తర్వాత ఎప్పుడు వచ్చి అమాంతంగా మమ్మల్ని బలం ప్రయోగం చేసి పోలవరం మండలం, దేవీపట్నం మండలంలో ఏ రకంగా చేశారో అలా మమ్మల్ని కూడా చేస్తారేమో అని మాకు అనిపిస్తుంది. దాన్ని అయితే మేము ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు ఎటపాక మండలం కానివ్వండి, కూనవరం మండలంలో కానివ్వండి, ఏలూరు జిల్లాకి సంబంధించి కుకునూరు మండలంలో కానీ, ఈ మండలాల్లో ఎక్కడైతే ముంపు ప్రాంతం ఉందో ఆ ముంపు ప్రాంతంలోనే నిర్వాసిత కాలనీలు కట్టారు. మరి ఇదేమి ఇంజనీరింగో, ఇదేమి కాంటూర్ లెక్కలో అర్థం కావట్లేదు. 41 వస్తే ములుగుతాయని చెప్తున్నారు, 38కి 37కి మునిగిపోయినాయి. మొత్తం ప్రాజెక్ట్ ఏంటంటే 45.72 మీటర్లు. మరి ఆ ప్రాజెక్ట్ పూర్తి అయిపోతే, ఆ రిజర్వాయర్లు పూర్తిగా నీరు వచ్చేస్తే మొత్తం వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారంగా ఇప్పుడు చెప్పే లెక్కలు ఏవి కూడా వాస్తవం కాదు. ఇంకోటి కూడా కొన్ని ప్రభుత్వ వాదనలు కానీ ఈ ఆఫీసర్లు కానీ చెప్పేది ఏంటంటే, ఒక గ్రామంలో ఊరు ములగదు, భూములు మునిగిపోతాయి, అందుకే మీకు ప్యాకేజీ లేదంటున్నారు. మరి ఊరు మునిగిపోయిన తర్వాత భూమి మాత్రం ఉంటే ఎక్కడి నుంచి వాళ్ళు ఉండి వ్యవసాయం చేసుకోవాలి? అలాగే మీ ఊరు మునిగిపోతుంది, మీ భూములు మునిగిపోవు అని లెక్కలు చెప్తున్నారు ఈ కాంటూర్ లెక్కల ప్రకారంగా.
ఖచ్చితంగా.
అంటే మరి ఊరు మునిగిపోతుంది, భూములు మాత్రం ఉన్నాయి, మరి ఎక్కడి నుంచి వాళ్ళు వచ్చి వ్యవసాయం చేసుకోవాలి? ఇది కూడా చాలా అస్తవ్యస్తంగా ఉందండి ఈ ప్రభుత్వం చెప్పే లెక్కలు.
రామకృష్ణ గారు, ప్రత్యేకించి వరద సమయంలో ముంపు ప్రాంత ప్రజల పరిస్థితులు ఏంటి? అసలు గత ఏడాది పోలవరం నిర్వాసితుల వెతలు కావచ్చు, ముఖ్యమంత్రి హామీని అంతా చూశారు. అంటే ఆ తర్వాత ఏమైనా మార్పు వచ్చిందా?
పోలవరం ప్రాంతం 2022-23 గోదావరి మునుగు ప్రాంతాల్లో లక్షలాది కుటుంబాలు మునిగిపోయాయి. వాళ్ళకి ఎలాంటి పరిహారం అందలేదు. గోదావరికి అటువైపు ఇటువైపు ఆ 8 మండలాల్లోనూ నిర్వాసితుల పరిస్థితి అలాగే కనబడుతుంది. ముఖ్యమంత్రి గారు పోలవరం ప్రాంతంలో ఉన్న పేదల పక్షాన ఉన్నామని చెప్పడం తప్ప, కానీ అక్కడ పూర్తి స్థాయి పరిహారం అందంటే ఎక్కడా అందలేదు. కనీసం ఒక కుటుంబం బతకాలంటే 600 రూపాయలు ఖర్చు అవుతుందని సుప్రీంకోర్టు ఆదేశాలు చెబుతుంది. అలాంటి ఒక నలుగురు ఉన్న కుటుంబానికి అర కేజీ కూరగాయలు తీసుకెళ్ళి ఇవే వీటితోనే బతకండి అంటే ఎంత సిగ్గుచేటండి. మంచి నూనె, పప్పులు, ఉప్పులు మేము ఇస్తామని చెబుతున్నారు. ఎంతవరకు ఇచ్చారు? ఎవరైతే పరిహారానికి, ఎవరైతే ముంపుకి ఆనుకొని ఉన్న గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో ఇచ్చారు. కానీ లోపల ఉన్న గ్రామాలకి ఎక్కడా ఈరోజు పరిహారం ఇవ్వలేదు. అది 2022లోనూ జరిగింది, 2023లోనూ జరిగింది. కానీ దీని గురించి అధికారులు చాలా తప్పుడు లెక్కలు ప్రభుత్వానికి ఇస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. రెండోది, ఇందాక సీతారాం గారు అన్నట్టు కాంటూర్ లెక్కల్ని, అసలు కాంటూర్ అనే పదాన్నే తీసేయాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే కాంటూర్ లెక్కలు తప్పుడు లెక్కలు ప్రభుత్వానికి ఇస్తున్నారు. తప్పుడు లెక్కలు ప్రభుత్వానికి ఇవ్వటం వలన అసలు ఆ ప్రాంతంలో ఉన్న ఆదివాసీలు బ్రతుకులే చంద్రవందరగా ఉన్న పరిస్థితి. కుక్కునూరు మండలంలో మండల హెడ్ క్వార్టర్ మునిగిపోయింది 2023 గోదావరి ముంపు వచ్చినప్పుడు. మండల హెడ్ క్వార్టర్లో ముంపుకు వచ్చేసిన తర్వాత ఆ వరద మొత్తం బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంట్లో వచ్చిన ఆ మట్టిని బయటికి తోడాలంటే 20,000 30,000 రూపాయలు ఖర్చు పెట్టి ఆ ప్రాంతంలో ఉన్న ఇళ్ళని బాగు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే మీరిచ్చే 2,000 రూపాయలు కూడా బతకటానికి కూడా సరిపోవనేది ఒక చిన్న ఉదాహరణగా మీకు చెబుతున్నాం. ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేయాలి. దేవీపట్నం మండలంలో మండల హెడ్ క్వార్టర్గా ఇప్పుడు చెబుతున్న ఇందుకూరపేటలో కూడా వరద వచ్చిన పరిస్థితి మనం చూసాం. ఈ రోజుకి దేవీపట్నం మండలంలో తాళ్ళూరు అనే ఒక గ్రామం వాళ్ళకి ఈ రోజుకి పరిహారం ఇవ్వలేదు. ఈ రోజుకి ఆ ప్రాంతంలో ప్రజలను ఆదుకోలేదని ఈ రోజుకి ఆ గ్రామంలో ఉన్న 120 కుటుంబాలు, గోదావరికి ఆనుకొని ఉన్న కుటుంబాలు అక్కడే జీవనం సాగిస్తున్నారు. అంటే వాళ్ళు అడుగుతుంది ఏంటి? భూమికి భూమి పరిహారం ఇవ్వండి, మా పిల్లలు చదువుకొని ఉన్న ఉపాధి కల్పించండి, 18 ఏళ్ళు నిండిన వాళ్ళకి ఏదో పరిహారం చూపించండి, ఇళ్ళు ఇవ్వండి అని అడుగుతున్నారు. అక్కడ పరిస్థితి ఏంటంటే చనిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఖననం చేయాలంటే 6 అడుగులు జాగా కూడా లేని పరిస్థితి ఈరోజు పునరావాస కాలనీలు. అసలు పునరావాస కాలనీల్లో బ్రతకడానికి ఇళ్ళు అగ్గిపెట్టె లాంటి ఇంట్లో నలుగురు కుటుంబాలు ఎలా బతుకుతారో అర్థం కాని పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి పునరావాస కాలనీల్లో పేదలు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించాలని మేము అడుగుతున్నాం.
సీతారాం గారు, నిర్వాసితులకు న్యాయం చేయడంలో ఎవరు మోసం చేస్తున్నారో తెలియడం లేదు. అసలు కట్టుబట్టలతో వెళ్ళగొట్టి ఏడిపిస్తున్నారంటూ సీతారామయ్య అనే పెద్ద ఆయన ఆత్మహత్యను పెద్ద కలకలం రేపింది.
చెప్పండి.
అసలు మీకు తెలిసి అక్కడ పరిస్థితులు ఏంటి? ఆత్మహత్య వరకు ఎందుకు వెళ్ళింది ఈ పరిస్థితి?
ఈ ప్రాజెక్టుకి సంబంధించిన మొత్తం ఎస్టిమేషన్ ఏంటంటే 58,000 కోట్లు, దాంట్లో రిహాబిలిటేషన్కి 33,000 కోట్లు, ప్రాజెక్టుకి 25,000 కోట్లు. కేంద్రం నుంచి వచ్చే డబ్బులు వాడు దఫదఫాలుగా వాళ్ళు తగినంతగా ఎస్టిమేషన్ ప్రకారంగా వాళ్ళు డబ్బులు పంపించట్లేదు. వాళ్ళు కొద్ది కొద్దిగా ఇన్స్టాల్మెంట్స్ కింద పంపిస్తున్నారు. ఎక్కడ రిహాబిలిటేషన్కి దానికోసం ఎక్కడ కాన్సన్ట్రేషన్ చేసింది లేదు, దానికి ఖర్చు పెట్టింది కూడా చాలా నామమాత్రంగా ఉంది. అది కూడా ఏంటంటే పోలవరం, రెండోది ఈ దేవీపట్నం, ఈ రెండు మండలాలు ప్రాజెక్టు మెయిన్ హెడ్ దగ్గర ఉంటాయి. అందుకంటే వాటిని రిహాబిలిటేట్ చేయడంలో కారణం అది. కానీ దానికి దిగువనున్న 6 మండలాల్లో అటు 4 మండలాలు కానివ్వండి, ఇటు 2 మండలాల్లో కానివ్వండి, ఈ 2 జిల్లాల్లో గోదావరికి అటు ఇటు ఆ మండలాల్లో రిహాబిలిటేషన్ ఏమీ లేదు. వీటికి సంబంధించిన ఇంతవరకు కూడా ఇప్పుడు ఆ సీతారామయ్య గారు ఒక రకంగా డెస్పరేట్, అంటే ఇంకా ఇక ఎవరు నన్ను రక్షించలేరు అని వేలాది మంది నిర్వాసితులు అదే అనుకుంటున్నారు. ఇప్పుడు నిజంగా చాలా తిరిగారు వాళ్ళు, గత 8 సంవత్సరాల నుంచి ఆయన ఆఫీసుల చుట్టూ తిరిగాడు. ఇప్పుడు రాజమండ్రిలో దీనికి రిహాబిలిటేషన్ దానికి సంబంధించిన ఆఫీసు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు. తర్వాత అక్కడ లోకల్గా ఐటీడీఎస్ ఉన్నాయి, ఆర్డీఓలు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు. ఎవరు కూడా దీని గురించి మాకేం డబ్బులు లేవు, పైనుంచి మాకు ఆదేశాలు లేవు, మేమేమి చేయలేము, ఈ ఉన్న దాంట్లో మీరు బతకండి అని చెప్పే పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు మీకు 2022 ఫ్లడ్స్ బాగా అయిపోయిన తర్వాత, అది తీసేసిన తర్వాత ఆయన చింతూరు దగ్గర చట్టి అనే ఒక కేంద్రం ఉంటుంది. అక్కడికి వచ్చి ముఖ్యమంత్రి గారు ఒక షో నడిపాడు. అక్కడ ఏం చుట్టూ నిర్వాసితులు ఎవరు ఉండరు, ఎవరో కొద్దిమంది తనకు అనుకూలంగా ఉన్న మనుషుల్ని తీసుకొచ్చి వాళ్ళ చేత ఏదో చెప్పించి మెమోరాండాలు తీసుకున్నాడు. అక్కడ ఆయన చెప్పిన చాలా బాధ్యతారహితమైన మాట ఏంటంటే, ఒక నిర్వాసితురాలే వాళ్ళకి, ఆ ప్రభుత్వానికి, వాళ్ళ పార్టీకి అనుకూలంగా ఉన్న మనిషినే తీసుకొచ్చి మెమోరాండం ఇప్పించారు. ఆ అమ్మాయి చివరిని ఏమడిగిందంటే, అయ్యా మేము ప్రతి సంవత్సరం కూడా ఫ్లడ్ వస్తుంది, మా ఇల్లు కోల్పోతున్నాము, ఎక్కడ అడవుల్లో ఉంటున్నాము, తిండి లేదు, బిడ్డలకు పాలు లేవు, మంచినీళ్ళు కూడా లేవు, పాముల్లో జీవిస్తున్నాం, కొంతమంది పాములు కరిచి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ఇంత దయనీయంగా మా బతుకు ఉంది, మరి ఎంతకాలం అండి ఇది, మీరు ప్రాజెక్టు ఎప్పుడు కడతారు, ఎప్పుడు మాకు రిహాబిలిటేషన్, మాకు పునరావాసం ఎప్పుడు కల్పిస్తారు, మా డబ్బులు మాకు మా నష్టపరిహారం మాకు ఎప్పుడు ఇస్తారని అడిగితే, ఈ డబ్బులు ఇచ్చేవాడు, ఈ డబ్బులు కొట్టేవాడు ఢిల్లీలో ఉంటాడు, వాడు ఎప్పుడు ఇస్తే అప్పుడు మేము ఇస్తామని చెప్పాడండి. అది మన ముఖ్యమంత్రి గారి మాట. అది అంత బాధ్యతారహితంగా మన ముఖ్యమంత్రి అమానుషమైన పద్ధతిలో మాట్లాడాడు.
రామకృష్ణ గారు, అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసి పునరావాస గ్రామాలు, కాలనీల్లో కనీస సౌకర్యాలు, ప్రభుత్వ పథకాల లభ్యత ఎలా ఉంది?
మీరు అడిగిన దాంట్లో ప్రధానంగా రేషన్ విషయం ఈరోజు చాలా గందరగోళంగా ఉంది. ఎందుకోసమంటే దేవీపట్నం మండలానికి చుట్టుపక్కల సుమారు 12 కాలనీలు ఉన్నాయి. ఆ 12 కాలనీల్లో 30 పునరావాస గ్రామాలు ఉన్నాయి. ఆ 30 పునరావాస గ్రామాల్లో ప్రజలు ఇప్పుడు ఇందుకూరుపేట వచ్చి రేషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇక రెండో అంశం, మీరు అడిగిన దాంట్లో రెండో అంశం ఉపాధి. ఉపాధి అంటే ఈరోజు చాలా విచిత్రంగా అధికారులు చెప్తుంది, మహాత్మా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ఉంది కదా, ఉపాధి కల్పిస్తున్నాం కదా అని చెప్తున్నారు. అసలు ఆ ప్రాంతంలో యువత కోరుతుంది ఏంటి? డిగ్రీలు పీజీలు చదువుకొని నిరుద్యోగులుగా ఉన్న యువతకి ఉపాధి కావాలని అడుగుతున్నారు. తాళ్ళూరు అనే గ్రామంలో ఒక డిగ్రీ చదివి ఇంజనీరింగ్ పూర్తయిన కుర్రోడు ఆవేదన ఈరోజు మేము రికార్డుగా మా దగ్గర ఉంది కూడా. మేము రీసెంట్గా వెళ్ళిన సందర్భంలో ఆ కుర్రోడు చెప్పిన ఆవేదన, నేను బీటెక్ అయిపోయింది, ఉపాధి లేదు, నేను బీటెక్ అయిపోయిన తర్వాత ఉద్యోగం కావాలంటే ఇతర ప్రాంతాలకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. దీనివల్ల కారణం ఏంటి? జీవో నెంబర్ 3 రద్దు చేశారు, దాంట్లో సవరణ చేశారు అనే అంశం కూడా ఈరోజు ఆ ప్రాంతంలో ఉన్న ఆదివాసీలు, గిరిజనులు గొడవ గొడవగా చేస్తున్న పరిస్థితి కూడా మనకు కనబడుతుంది. అందుకోసమే ఆదివాసీలకి చట్టాలు అమలు చేయడంలో ప్రభుత్వాలు వైఫల్యం చెందాయి. దానివల్ల 1 of 70 చట్టం పూర్తిస్థాయిలో అమలు చేయాలి. ఆ ప్రాంతంలో యువతకి ఉద్యోగ ఉపాధి కల్పనలు కల్పించాల్సిన అవసరం ఉంది. అలా కల్పించలేని పక్షంలో నిరుద్యోగ భృతి అన్నా ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. అసలు ఆ సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలను అమలు చేయట్లేదు, అది దౌర్భాగ్య పరిస్థితి. రెండో అంశం ఏంటంటే మీరు అడిగిన అంశాల్లో సౌకర్యాలు. పునరావాస కాలనీలో ఈరోజు బ్రతకాలంటే కరెంటు ఉండాలి, పునరావాస కాలనీలో మంచినీరు సౌకర్యం ఉండాలి, పునరావాస కాలనీలో రోడ్లు సౌకర్యాలు ఉండాలి. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి ఈ రోజుకి పూర్తి స్థాయిలో పరిష్కారం కాలేదు. ఈ రోజుకి 2 రోజులు వర్షం పడితే ఆ కాలనీలో స్లాబులు కూలిపోయే పరిస్థితి. వెంట వెంటనే వర్షాలు పడితే 2-3 రోజులు కనుక కంటిన్యూస్గా తుఫాన్ లాగా వస్తే మొత్తం కూలిపోయే పరిస్థితి. స్లాబ్కి కింది స్థాయి పునాదికి అసలు బేస్మెంట్ అనేది లేకుండా ఈరోజు పునరావాస కాలనీలు కట్టిన పరిస్థితి. దానివల్ల రానున్న కాలంలో ఆ ప్రాంతంలో పునరావాస కాలనీలు నివాసం ఉంటున్న ఆదివాసులకి తీవ్రమైన కష్టాలు, ఇక్కట్లు పడే పరిస్థితి కనబడుతుంది. పునరావాస కాలనీలతో పాటు వాళ్ళు అడుగుతుంది ఏంటి, గతంలో మేము వ్యవసాయం చేసుకునేవాళ్ళు, భూమి ఉంది కాబట్టి.
రైట్ అండి.
ఉదాహరణకి కచ్చులూరు అనే గ్రామంలో పునరావాస కాలనీలో వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, మా దగ్గర అక్కడ 6.5 ఎకరాలు భూమి తీసుకున్నారు, ఇక్కడ 2 ఎకరాలే భూమి చూపించి ఆన్లైన్ సర్వే చేసి 2 ఎకరాల భూమి 6 ఎకరాల భూమిగా రికార్డుల్లోకి ఎక్కిస్తున్నారు.
ఓకే అండి.
అంటే మేము వ్యవసాయం చేసుకునే కుటుంబాలకి ఎన్ని ఎకరాల భూమో ఏంటో మాకు తెలియదా అని ప్రశ్నిస్తున్న పరిస్థితి ఈరోజు మనకు కనబడుతుంది.
ఓకే అండి.
అంటే భూమికి భూమి పరిహారం అనేది ఎత్తేసిన పరిస్థితి మనకు కనబడుతుంది.
రైట్ అండి.
2013 భూసేకరణ చట్టాన్ని అమలు చేయట్లేదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని అడుగుతుంది అంటే పునరావాస కాలనీలులో ఉన్న కనీస సమస్యలను పరిష్కరించండి, అధికారులను పంపించండి, రెగ్యులర్గా అధికారులు పర్యవేక్షణ చేయాలని మేము అడుగుతున్నాం.
ఓకే అండి. ఓకే అండి. రైట్. సీతారాం గారు, అంటే polavaram project ముంపు ప్రభావం, నిర్వాసిత ప్రాంతాల మీద వాస్తవ పరిస్థితి, ఈ అంచనాల మధ్య ఏమైనా పొంతనుందా? కొన్నేళ్లుగా మీ అనుభవాలు ఏం చెప్తున్నాయి?
ప్రభుత్వం అధికారుల యొక్క అంచనాలకి వాస్తవ పరిస్థితికి అసలు ఏమీ పొంతన లేదండి.
ఈ విషయాల్లో కూడా చూస్తే కేంద్ర ప్రభుత్వం కొన్ని అంచనాలు వేస్తుంది. కేంద్ర ప్రభుత్వ వివరాలు కూడా తెలుసుకున్నాము. అసలు కేంద్ర ప్రభుత్వం కూడా చాలా బాధ్యతారహితంగా ఉంది. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు కానీ వాళ్ళకి ఇచ్చే డబ్బుల విషయాల్లో దాని జవాబుదారి దాని మీద కామెంట్లు చేస్తున్నారు వాళ్ళు. వాస్తవంగా వీళ్ళిద్దరి మధ్యన కూడా సమన్వయం లేదు. ఈ ప్రాజెక్టు కేంద్ర ప్రాజెక్టు, అది అసలు విషయం ఏంటంటే ఇది రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ప్రాజెక్ట్ కాదు. ఇది కేంద్ర మనం మన ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారంగా చాలా స్పష్టంగా జాతీయ ప్రాజెక్ట్ అని దీన్ని చెప్పారు. మరి జాతీయ ప్రాజెక్ట్ అంటే కేంద్ర ప్రభుత్వం అసలు ఈ పునరావాసం గురించి అసలు మాట్లాడట్లే. వాళ్ళు లోక్సభలో కూడా ప్రకటించారు. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం వచ్చిన పర్యటనలో కూడా కేంద్ర జలవనరుల శాఖ మంత్రి కూడా ప్రకటించాడు, ఈ పునరావాసం అనేది మాకు సంబంధించింది కాదు, మేము ప్రాజెక్టుగా డబ్బులు ఇస్తాము, అది రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలని చెప్తున్నారు. అది కేంద్రం యొక్క బాధ్యత. అది కేంద్రమే మొత్తం జాతీయ ప్రాజెక్టు కాబట్టి 90% పైగా మొత్తం ఎస్టిమేషన్, మొత్తం ప్రాజెక్టు ఖర్చు కేంద్ర ప్రభుత్వం పెట్టుకోవాలి. 33,000 కోట్ల రూపాయలు ఏదైతే మనం ఈ నిర్వాసితుల కోసం అని చెప్పారో ఆ 33,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం బాధ్యత. దానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వాలు దాని మీద కూడా పోట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రజల యొక్క విశ్వాసాన్ని తీసుకుని ఏ ప్రభుత్వం వచ్చినా రేపు పొద్దున పోట్లాడాలి. ఆ రకంగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మధ్యన ఈ లెక్కలు, ఈ వివరాలు కూడా అసలు పొంతన లేవు, చాలా కాంట్రడిక్టరీగా కూడా ఉన్నాయి. వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా మాకు అర్థమైంది అదే. వాళ్ళు అధికారులతో మాట్లాడుతుంటే మేము కేంద్రాన్ని పంపిస్తున్నాం, వాళ్ళు లెక్కలకి కొంచెం అభ్యంతరాలు చెబుతున్నారు అని వాళ్ళు మాట్లాడుతున్నారు. అందుకంటే అది కూడా లోతుగా పరిశీలన చేయాలి. దీనివల్ల కూడా ప్రాజెక్టు సమస్య ముందుకు వస్తుంది, దాంట్లో కూడా చాలా ఇబ్బందులు వస్తున్నాయి. దానికి సంబంధించిన నిర్వాసితులకు సంబంధించిన డబ్బులు కేటాయించడంలో కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క అలసత్వం కానీ బాధ్యతారహితం కూడా ఈ రోజున వాళ్ళ ప్రాణాలతోటి చెలగాటవాడే పరిస్థితి కనపడుతుంది.
రామకృష్ణ గారు, అంటే ఇప్పుడు పోలవరం నిర్వాసితులు కోరుకుంటుంది ఏమిటి? మరికొన్ని రోజుల్లో మళ్ళీ వరద సీజన్ మొదలై అవుతుంది. ఈ తరుణంలో కొత్త ప్రభుత్వం ముందున్నటువంటి సవాళ్ళు ఏంటి?
ఏ ప్రభుత్వం గెలిచినా ముందుగా మేము కోరుతుంది, వ్యవసాయ కార్మిక సంఘాలుగా మేము అడుగుతుంది కూడా, పునరావాస కాలనీల్లో పేదలకి చర్యలు చేపట్టాలి, ముందస్తు చర్యలు చేపట్టాలి. ముంపు ప్రాంతాల్లో ఉన్న ఇప్పటికే కొన్ని గ్రామాలు పునరావాస కాలనీలుగా ఉన్నాయి. ఆ కాలనీలు ఇప్పటికీ మునిగిపోతున్నాయి. అలాంటి కాలనీల్లో ముందస్తు చర్యలు ప్రభుత్వం చేపట్టాలి. చేపట్టడంతో పాటు గతంలో 2022-23 సంవత్సరాల్లో వచ్చిన ముంపు సందర్భంగా వచ్చిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, ఆ ప్రాంతంలో అప్పుడు ఎదుర్కొన్న ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు ఇప్పుడు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు, అధికారులు చిత్తశుద్ధితో వ్యవహరించాలని మేము అడుగుతున్నాం. లేని పక్షంలో గతంలో ఎలా అయితే పునరావాస కాలనీలు ముంపు ప్రాంతంలో పేదల కోసం ఏ విధంగా అయితే మేము వ్యవసాయ కార్మిక సంఘాలుగా, పోలవరం నిర్వాసితుల సంఘాలుగా, గిరిజన సంఘాలుగా ఏ విధంగా అయితే ఆందోళన పోరాటాలు చేశామో, రాబోయే కాలంలో కూడా పోలవరం నిర్వాసితుల కోసం అలాంటి పోరాటాలకి సన్నద్ధమవుతాము. ముందు ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకోసం అంటే వాళ్ళు వాళ్ళ కుటుంబాలు దారాదత్తం చేసి, వాళ్ళ భూములను దారాదత్తం చేసి ఈ గోదావరి జిల్లాలతో పాటు రాయలసీమ ప్రాంతం వరకు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు కడుతున్నారు. కాబట్టి ఒక జాతీయ ప్రాజెక్టు కడుతున్న సందర్భంలో ఆ జాతీయ స్థాయిలో ఉన్న ప్రభుత్వాలు కూడా ఈ ప్రాంతంలో ఉన్న ఆదివాసీల గురించి, ఈ ప్రాంతంలో నివాసం ఉన్న పేదల గురించి కూడా ఆలోచించాల్సిందిగా మేము కోరుతున్నాం. ఇందాక సీతారాం గారు చెప్పినట్లు జలవనరుల శాఖ మంత్రి గారు ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు, కానీ ఆ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజల గురించి మాట్లాడట్లేదు.
రైట్
ప్రభుత్వాలు ఓట్ల కోసం కాదు, జనం కోసం ప్రభుత్వాలు పనిచేయాలని మేము అడుగుతున్నాం.
రైట్
కానీ లేని పక్షంలో ఏదైతే గతంలో వ్యవసాయ కార్మిక సంఘాలు, పోలవరం నిర్వాసితుల సంఘం ఏ విధంగా అయితే ఆందోళన పోరాటాలు చేసిందో, ఈ ముంపు సందర్భంగా అవసరమైతే మేమే ప్రత్యక్ష కార్యాచరణలో కూడా దిగటానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వాలు కనుక చర్యలు చేపట్టకపోతే మా సంఘాల తరఫున ఆందోళన పోరాటాలకి సిద్ధమవుతాము. ఈ పోరాటాలకు కూడా నిర్వాసితులు కదిలి రావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రైట్ రైట్ అండి, ధన్యవాదాలండి రామకృష్ణ గారు, సీతారాం గారు ప్రతిధ్వని చర్చా కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.